పల్నాడు జిల్లా నర్సరపేటలో జివో నూట పదిహేను రద్దు చేసి నోటిఫికేషన్ ద్వారా స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ చేయాలని నర్సులు డిమాండ్ చేశారు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో వల్ల ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న నర్సుల నోటిఫికేషన్ కు విఘాతం కలుగుతుందన్నారు సచివాలయంలో ఏఎన్ఎంలను ఇక్కడ స్టాఫ్ నర్సులుగా నియమించేందుకు నిర్ణయం తీసుకోవడం దారుణమన్నారు కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఉద్యోగ భద్రత కల్పించాలని సిబ్బంది డిమాండ్ చేశారు ఇక్కడ ధర్నా జరిగింది అంటే పాత గవర్నమెంట్లో వన్ వన్ ఫైవ్ జీవో నెంబర్ అని ఒకటి తీసుకురావడం జరిగింది దానివల్ల మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి యాజ్ ఏ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్గా మా భావాలను వ్యక్తపరచుకోవడం కోసం ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది ధర్నాకు రావడం జరిగింది విషయం ఏంటంటే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్లో మేము గత పదిహేను సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాం ఇక్కడ మాకు కాదని చెప్పేసి ఏఎన్ఎంసీని ట్రైనింగ్ పీరియడ్ అని చెప్పి తీసుకొని వచ్చి వాళ్ళు మా ప్లేస్లో మా పోస్టులు వాళ్ళు ఫిల్అప్ చేయడం అంతవరకు న్యాయం గవర్నమెంట్ వ్యవస్థ అనేది ఆలోచించుకోవాలి ఆలోచించుకో నిర్ణయాలు తీసుకోవాలి మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ లో జాబ్ చేస్తున్నాము ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరగలేదు అయినప్పటికీ ఏదో ఒక రోజు మాకు రెగ్యులర్ అవుతాయి మా జీవితాలు బాగుపడతాయి అని చెప్పేసి మేము ఈ కాంట్రాక్ట్ పోస్ట్ చేయడం జరుగుతుంది కానీ ఏ గవర్నమెంట్ వ్యవస్థ కూడాను మా పట్ల జాలి దయ లేకుండా మమ్మల్ని అలా పెండింగ్ లో పెట్టేసి ఆ పని చేస్తున్నాం మేము చేసిన సర్వీస్ ఎవరైనా చేస్తున్నారా ఒక కోవిడ్ విషయంలో కానివ్వండి ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్

సంవత్సరాలు చేస్తున్నావు మా వృత్తికి మీరేం న్యాయం చేస్తున్నారు కాబట్టి మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరినీ కూడాను మీకు ఏ విపత్తులు వచ్చినా గానీ మేమే ముందుండి చేస్తున్నాము కోవిడ్ లో చాలా మంది చనిపోవడం జరిగింది మా వల్ల మా కుటుంబాలు కూడా అన్యాయం అయిపోయి వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అయ్యారు కోవిడ్ పాజిటివ్ బారిన పడ్డారు చాలా మంది చనిపోవడం జరిగింది కాబట్టి మీరు మా సేవను గుర్తించి మాకు రెగ్యులర్ చేయండి వాళ్ళు అన్యాయం చేస్తారో మీరు అన్యాయం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు ఏదో ఏ విషయం మాకైతే అన్యాయం జరుగుతుంది కాబట్టి ఏ గవర్నమెంట్ వాళ్ళు కొంచెం దీని పట్ల నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కమిటీని వేసి మాకు న్యాయం చేయాలని ఆలోచిస్తున్నాం హెల్త్ మినిస్టర్ సార్ మీరు మాకు కమిటీని ఏర్పాటు చేయండి అన్యాయం జరుగుతుందో ఆలోచించుకోండి మాకు న్యాయం చేస్తారని హెల్త్ మినిస్టర్ గారిని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మేము అభ్యర్థిస్తున్నాము